Hi friends, happy srirama navami to all.
Hi friends, Happy srirama navami to all.
Next ఇది వచ్చేసి sriramanavami రోజు మార్నింగ్ అనమాట. ఇది ఇప్పుడే అనమాట లేసాము మేము ముగ్గురం అయితేను. మా వాడు చూసారు కదా, మార్నింగే స్టార్ట్ చేసేసాడు వాళ్ళ నాన్నతోటి ఫైటింగ్. అప్పుడే అనమాట లేసాడు. ఇంక ఇక్కడ చూసారు కదా, మేము లేసేసరికి 8 దాకా అయిపోయింది అనమాట టైం అయితేను. ఫుల్ ఎండ అయితే ఉంది. ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ చూడండి ముగ్గు ఎలా వేసిందో, చాలా సింపుల్గా అయితే వేసింది కదా, చిన్నదనమాట. దానికి కలర్స్ కూడా అయితే వేసింది. sriramanavami రోజు ముగ్గు వేస్తాను లేపమని చెప్పాను నేనైతేను. మా అమ్మ అయితే అసలు లేపలేదు, మా అమ్మ ఏదో వచ్చింది అలాగే వేసేసుకునింది. ఇలా చిన్న చిన్నవే వచ్చాయన్నమాట మా అమ్మకి, పెద్ద పెద్ద ముగ్గులు రావు మా అమ్మకి. చాలా సింపుల్గా వేసి దానికి కలర్స్ అయితే వేసింది. అద్దోండి, ఇంకా ఎదురింటి వాళ్ళు కూడా అయితే అలా కలర్స్ అయితే వేశారు. ఇంకో ఫెస్టివల్ అయితే ఇంకా విలేజెస్లో అందరు ముగ్గు పెట్టుకొని దానికి కలర్స్ అయితే వేసుకుంటూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరైతే కలర్స్ అయితే వేసుకుంటారు ఏ ఫెస్టివల్ వచ్చినా కూడాను. ఇంక ఇక్కడ మా వాడు లేయడంతో ముందు రోజు వాటిలో మాజా దాంట్లో ఫిల్ చేసి పెట్టుకున్నాడు, అవి తీసుకొచ్చాడు మార్నింగ్ మార్నింగేను. ఇంక నెక్స్ట్ ఇక్కడ మేము లేచేసరికి మా అమ్మ చూడండి ఇడ్లీ పెట్టేసింది, అలానే సాంబార్కి అనమాట. ఇంకా అన్నీ ఇక్కడ పప్పు అన్నీ ఉడకబెట్టేసి పెట్టేసింది. ఇంకా పాలు కానీ అయితే తీసుకొచ్చేసింది. 4:30కి ఏమో లేసిందంట మా అమ్మ. మేమైతే 7:30 8 అయింది. అన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంది చాలా వరకు. ఇంక తర్వాత ఇక్కడ మా వాడు చూసారా ఎలా కొడుతూ ఉన్నాడో. మార్నింగ్ మార్నింగ్ అనమాట ఇది. వాడు లేసినప్పుడేను బ్రష్ కూడా చేసుకోలేదు ఇంకా వాడు. దాన్ని ఇప్పుడైతే అది తింటాడంట. కొంచెం అలా చీక్కుంటూ ఉన్నాడు. ఇంకప్పుడే మా అమ్మ వచ్చేసింది. మార్నింగ్ మార్నింగ్ అది తింటున్నావు టిఫిన్ తినకుండా అని చెప్పి అరిసింది అనమాట. ఇంకా అది అక్కడ పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాడు. ఊరకలా చీక్కున్నాడు అనమాట, బ్రష్ కూడా చేసుకోలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఫ్రెష్ అయితే అయ్యి వచ్చేసాను. ఇప్పుడు పూజ అయితే చేయాలి. ఇంక అందుకోసం ఫస్ట్ ఇక్కడ నేను బెల్లము, మిరియాలు, యాలకులు అయితే తీసుకున్నాను. ఇవన్నీ వాటర్లో వేసి పెడితే ఇంకా బెల్లం అనేది కరుగుతూ ఉంటుంది కదా, తర్వాత మనము పూజకైతే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇదిగోండి బెల్లం అయితే దంచేసాను. అన్నీ దంచేసి ఒక పెద్ద గిన్నెలో అయితే వేసాను. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేస్తున్నాను. ఇంక ఇది కలుపుకొని పక్కన పెట్టేసుకుంటే బెల్లం అనేది కరుగుతూ ఉంటుంది కదా. ఇదండి మాకు కావాల్సినంత వాటర్ అయితే పోసుకున్నాను. కొంచెం ఎక్కువే చేశాను, మా అమ్మమ్మ వాళ్ళకి ఇవ్వాలి కదా అందుకని. ఒకసారి ఇలాగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పక్కన పెట్టేసుకున్న తర్వాత బెల్లం అయితే కరుగుతూ ఉంటుంది కదా, మనము దేవుడికి పూలు అన్నీ పెట్టేసరికి అయితే బెల్లం అయితే కరిగిపోతుంది. అప్పుడు దేవుడికి అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా పానకం కలిపేసి ఇంకా ఫస్ట్ ఇక్కడ పక్కన అయితే పెట్టేసుకున్నాను.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా బాబు అనమాట, ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, ఇప్పుడే టిఫిన్ అయితే పెట్టింది మా అమ్మ. ఇంకా ఫోన్ చూస్తూ ఉన్నాడు, ఇంకా స్నానం చేపియాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ నేను పూజ అయితే చేయాలి. ఇంకా మా అమ్మ ముందు రోజే ఇంకా అన్ని దేవుడి ఇల్లు అంతా క్లీన్ చేసి పెట్టేసింది. ఇంక ఇక్కడ నేను ఫ్లవర్స్ అయితే కోసుకొచ్చాను, అన్నీ మా ఇంటి దగ్గర చెట్లు అని అనమాట. ఇంక ఇక్కడ పూలు అయితే పెట్టేసి ఇంకా దీపారాధన అయితే చేయాలి. ఇలాగా ఈ దోసని పూలు ఒక్క ఫ్లవర్ పెట్టినా కానీ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న ఫ్లవర్స్ ఇంకా అన్నీ ఇట్లాగ పెట్టేశాను. ఇంక ఇక్కడ చూసా కదా పూజగానే అయితే అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పెసరపప్పు నానబెడతాం కదా, అవి పైన కొంచెం మామిడికాయ ముక్కలు అయితే వేసాను. ఇంకా పానకము అరటిపూలు అయితే పెట్టాను. ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. ఇంక ఇంతేనమాట మా sriramanavamiకి అయితే ఇలాగైతే చేసుకున్నాము పూజ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మా బాబు అయితే స్నానం చేపిస్తూ ఉంది మా అమ్మ అయితేను. ఎండ చూసారు కదా ఎలా ఉందో. ఇంక ఇక్కడ మా అమ్మ అయితే స్నానం చేపిస్తూ ఉంది మా బాబుకి. ఎన్నెన్నో స్టోరీస్ చెప్పాలన్నమాట మా బాబు స్నానం చేయాలంటే. ఇంకా నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉండాలి వాటితోటి. అన్నీ వింటూ అయితే నీట్గా స్నానం చేపించేసుకుంటాడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అయిపోయింది. ఇంక బయటకి అయితే వచ్చాం కదా, ఫుల్ చెమట పోసేసింది కొద్దిసేపు పూజా రూమ్లో ఉండేసరికి. ఎండ కూడా ఫుల్గా అయితే ఉంది, చెమటలు పట్టేస్తున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే తల చూసారా ఎలా దూకుంటున్నాడు. వాడికి ఏ షర్ట్ వేసా నచ్చలేదు, ఆ షర్టే కావాలంట. ఓకే అని చెప్పి దాని ముందుకు జీన్స్ వేస్తానని అసలు వేయించుకోలేదు, షార్ట్ వేసుకున్నాడు, గుచ్చుకుంటుందంట జీన్స్. ఇంక ఇక్కడైతే తల దువ్వేసాను. ఇంక మా బాబు అయితే రెడీ అయిపోయాడు. ఇంక ఇక్కడ వచ్చేసి వీడు వచ్చేసి డ్యాన్స్ వేస్తున్నాడు. ఆ కుర్చీ మడత పెట్టంట డ్యాన్స్ అయితే వేస్తున్నాడు. వీడియో తీస్తుంటే వేయడు అనమాట, వీడియో ఆపేస్తే వేస్తాడు. ఇంకా అలాగా కాసేపు అయితే ఆడుకున్నాం వాటితోటి. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టిఫిన్ అయితే తింటున్నాము, ఇడ్లీ సాంబారు. ఇడ్లీ సాంబార్ అయితే వేసుకొని టిఫిన్ అయితే తింటున్నామంట ముగ్గురము. మా వారు, నేను, మా అమ్మ అయితే ముగ్గురం తినేసాం. మా బాబు అయితే ముందే తినేసాడు. నెక్స్ట్ ఇక్కడ చూసారా వాళ్ళ నాన్న ఎలాగ ఆడుతున్నాడు. వీడియో ఆన్ చేస్తే మాత్రం సైలెంట్గా ఉంటాడు, వీడియో ఆపేస్తే మాత్రం ఎగురుతూ ఉంటాడు, అసలు ఇవే కాడు. ఇంకా ఫుల్ హుషారనమాట. ఇంకా ఏదో చెప్తూ ఉన్నాను అనమాట ఇక్కడ, చెప్పరంటే వద్దు వీడియో వద్దు వీడియో వద్దు అంటూ ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడైతే నేను పానకం అయితే తాగుతున్నాను. నేనే చేశాను కదా, చాలా బాగున్నాయి టేస్ట్ అయితేను. ఎవరు చేసుకునే వాళ్ళకైతే నచ్చుతాయి కదా. ఇంక ఇక్కడ వచ్చేసి పూలు అయితే చూపిస్తున్నాను, మా అమ్మ కట్టి పెట్టింది అనమాట ఇక్కడ పూలు. ఇంక ఇక్కడ పానకం అయితే తాగేసి మా బాబుకు తాపిచ్చేసరికి మాకు తల ప్రాణం తోకైతే వచ్చింది, ఒక చిన్న టీ గ్లాస్ తాపిచ్చేసరికి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కేక్ అయితే తింటూ ఉన్నాడు. పైన క్రీమ్ ఉంటుంది కదా, ఆ కేక్ అనమాట. ఆ కేక్ అయితే బాగా తింటాడు. కేక్స్, ఐస్ క్రీమ్స్ అవి అయితే బాగా తింటాడు. ఆల్మోస్ట్ పిల్లలందరూ అయితే అవే లైక్ చేస్తారు కదా, ఐస్ క్రీము, కేక్స్, చాక్లెట్స్. దీంట్లోకి అయితే కలిపాము పానకం. ఫుల్గా కలపలేదులేండి, హాఫ్ కేక్ కలిపాము. ఆల్రెడీ మేము అందరం తాగేసాము. ఇంక ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళకైతే తీసుకొని వెళ్ళాలి. మా అమ్మమ్మ వాళ్ళు ఇద్దరే కదా, వాళ్ళైతే చేసుకోరనమాట. ఇంక ఇక్కడి నుంచే ఒక గ్లాస్ నిండా అయితే తీసుకెళ్తున్నాను. ఇదండి పానకం అయితే చూసారు కదా, బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇంక ఇక్కడ ఒక గ్లాస్లోకి తీసుకొని ఇంక మా అమ్మమ్మ వాళ్ళకైతే తీసుకెళ్తున్నాను. ఇదండి దారిలో ముగ్గులు చూసారా, ఎంత బాగా కలర్స్ వేసి బాగా అయితే వేశారు కదా. ప్రతి ఒక్కరు అయితే ఇలాగే కలర్స్ వేసి అలా ముగ్గులు అయితే పెట్టుకుంటారు ఏ ఫెస్టివల్ వచ్చినా సరే. మేమందరం ఉదయాన్నే ఇలా ముగ్గులు వేసుకొని బజార్ అంతా వెళ్తామన్నమాట ముగ్గులు చూడడానికి. ఏ ఫెస్టివల్కైనా అలాగే చేస్తాము, బాగుంటుంది కదా విలేజ్లో ఉంటే. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వాళ్ళకి ఈరోజు అంటైతే పోయిందనమాట. ఇంకా మంచాలు అన్నీ క్లీన్ చేసుకుని ఎండలో అయితే పెట్టుకొని ఉంది. ఇంకేమి అనమాట మా అమ్మమ్మ. మా అమ్మమ్మకి అయితే హెల్త్ అయితే బాగాలేదు, పనుకొని ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పానకం ఎలా ఉన్నాయని అడుగుతున్నాను అనమాట. బాగున్నాయి అని చెప్తుంది. మా అమ్మమ్మకి హెల్త్ అయితే బాగాలేదనమాట, పనుకొని ఉంది, నీరసంగా ఉందంట. ఈ మధ్య హాస్పిటల్ లాగానైతే ఉండొచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా కొబ్బరి చెట్లు అనమాట. నేను ఇంటర్లో ఉన్నప్పుడు అయితే వేశారు. ఆల్మోస్ట్ ఒక 7-8 ఇయర్స్ అవుతుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు వేశారనమాట. ఇప్పుడైతే ఇవి మంచిగా కాయలు అయితే కాస్తున్నాయి, పర్వాలేదు. నెక్స్ట్ ఇది వచ్చేసి అరటి చెట్టు అనమాట. ఒక్క గెల అయితే ఉంది, చిన్న చిన్న కాయలు అనమాట. అవి రెండు వచ్చేసి మా గేదెలు. తర్వాత ఇక్కడ చూసారు కదా, మా అమ్మ అయితే ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చింది, మళ్ళీ బట్టలు మడతేస్తూ ఉంది. మనమైతే అంతసేపు వర్క్ చేయలేం కదా, ఒక పని చేసి కూర్చొని అట్లా ఉంటాం కదా. మా అమ్మ నాన్ స్టాప్గా అంతా చేస్తుంది అనమాట, అస్సలు కూర్చోదు. పని అంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే పనుకుంటుంది. ఇక్కడ మా వాడైతే ఐస్ తినడం అయితే స్టార్ట్ చేశాడు. మార్నింగ్ చూపించాను కదా, అదే అన్నమాట. మార్నింగ్ అయితే తినలేదు, ఇంక ఇప్పుడైతే తినడం స్టార్ట్ చేశాడు. ఈ వ్లాగ్ కానీ నచ్చితే like, share and subscribe friends.